బీర్కూర్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను, నాయకుణ్ణి కాదు, నాయకుణ్ణి కాదు. అధిష్టానం ఆదేశించింది, కష్టపడ్డ నాయకునికి టికెట్ ఇయ్యలే, పారాషూట్ గానికి ఇచ్చింది. అయినా కానీ మేము, మా సహచరులు, మా నాయకులు, మా పిల్లలు అందరం కలిసి ఆయన కోసం కష్టపడ్డాం. పడ్డాక జనాలు ఆయనను ఏకీభవించలేదు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు పెద్ద మనిషి, 40 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, కాన్స్టిట్యున్సీకి బాగు చేస్తాడని ఆయన నమ్మి ఆయనను గెలిపించిర్రు. సంతోషం. మేము ఓడిపోయినందుకు కూడా సంతోషం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్దలు, గౌరవనీయులు, మా పెద్ద సారు పోచారం శ్రీనివాసరెడ్డి గారి శిష్యులమే మేము గతంలో. ముఖ్యమంత్రి గారు ఆయన సేవలు తెలంగాణ రాష్ట్రంకు అవసరమని ఆయనను పార్టీలో తీసుకుంటే నీకేం గుద్ద మంటలేసిందిరా రవీందర్ రెడ్డి? అరే పారాషూట్ క్యాండిడేట్, గతంలో నువ్వు ఏ పార్టీలో ఉన్నావురా? టీఆర్ఎస్లో ఉన్నావు. 25 లక్షలకు ఎమ్మెల్సీ ఓటు అమ్ముడు పోయినావు. కేసీఆర్ చెప్పులతో కొట్టి టీఆర్ఎస్ భవన్లోకి వెళ్ళి నీకు వెళ్ళగొట్టిండు. బీజేపీలో పోయినావు. బీజేపీలో దిక్కు లేకపోతే అరే జెండా మోసిండ్రా మా కాసుల బాలరాజు 15 ఏళ్ళు. అసుంటోని కాదని టికెట్ తెచ్చుకున్నావు. తెచ్చుకుంటే కూడా నీ గెలుపు కోసం ఆయన ప్రయత్నం చేసిండు. చేస్తే ఆయన్ని బొంద పెడదామని నువ్వు అంటావు రా నువ్వు? ఆ? తెలంగాణ ప్రభుత్వం పల్లె ప్రగతి, పల్లె ప్రకృతి అని ప్రోగ్రాం పెడితే దాన్ని ధర్నాలు చేపించి ఆపతందుకు నువ్వు నీవురా? స్థానిక శాసనసభ్యుడు కాంగ్రెస్ పార్టీలో కలిసినాక గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆయన బాలరాజ్ అన్న గారు స్టేట్ కార్పొరేషన్ చైర్మన్, రాష్ట్రంకే చైర్మన్ రా. నీకేమన్నా విలువ ఉన్నదా? నీకేమన్నా డిజిగ్నేషన్ ఉన్నదా? అది చెప్పి నువ్వు తిరుగురా.
నువ్వు ఒక వార్డు మెంబర్ కూడా కాదు బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి, పారాషూట్ క్యాండిడేట్వి నువ్వు. బ్రోకర్ నా కొడుకుని బుట్లర్ లంజోడుకులకు పెట్టుకొని రాజకీయం చేస్తున్నావు నువ్వు. ఓడ్రా లంజోడుకు ఎల్మల్చల్ సీనుగాడు, ఓడ్రా గుట్ట బాబాడు, లంజా కొడుకు గుట్ట బాబాగాడు మొత్తం గుట్టలు దోసుకున్నాడు లంజోడుకు, ఇసుక దోసుకున్నాడు లంజోడుకు. పెద్ద మనిషికి డ్రాబ్యాక్లో పెట్టి పెద్ద మనిషి పేరు మీద వందల కోట్ల ఆస్తులు సంపాదించిన లంజోడుకు, ఆ లంజోడుకు. అరే ఏనుగు రవీందర్ రెడ్డి, నువ్వు ఓడిపోయినాక కొయ్యగుట్ట మీటింగ్లా ఏం చెప్పినావురా నువ్వు? సతీష్ గాడు ఎవడు అని బొంద పెడదాం బింద పెడదాం అని చెప్పినావు. నువ్వు ఆనకే పార్టీలో కలుపుకున్నావు. ఓని నమ్ముకుంటా. అరే గుద్దల దమ్ముంటే మమ్మల్ని ఎదుర్కో. నువ్వు పారాషూట్ క్యాండిడేట్వి, పారాషూట్ క్యాండిడేట్వే. అరే గుట్ట బాబాగా, నేను నీకు స్ట్రేట్ ఫార్వర్డ్ క్వశ్చన్ అడుగుతున్నారా? ఏ గుడి కట్టా? ఆగ్రా రమేష్ సింగ్, ఏ గుడి కట్టినావురా నువ్వు? ఏ బడి కట్టినావురా నువ్వు గుట్ట బాబాగా? లంజాడుకా, నీ బిడ్డ పెళ్లికి లగ్గంకు పైసలు లేకపోతే ఇసుక క్వారీలకి 8 లక్షలు ఇదే అన్వర్ పటేల్ కొడుకు ఆరిఫ్ గాడు ఇప్పించిండు నీ పెద్ద బిడ్డ పెళ్లి అప్పుడు. తర్వాత లంజోడక శ్రీనివాస్ రెడ్డి దగ్గర పోయి కాలు మొక్కి ఇదే పెరక సీన్ గాడు నీకు మెడి చేసిండు. ఈరోజు నీకు ఏడకెళ్ళి వచ్చిందిరా బైన్సల్లా 70 ఎకరాలు? నీకు ఏడకెళ్ళి వచ్చిందిరా తెల్లాపూర్లా 3 కోట్ల వీళ్ళ? లంజోడక బీర్పూర్లో తిరిగి అవారు గంగారంకు బెదిరించినట్టు అనుకుంటున్నావు రా నువ్వు? లంజోడక గుట్ట అమ్ముకున్నావు ఇసుకలకు. లంజోడక నాలుగో కొడుకు అని నీకు నమ్మిండు పెద్ద మనిషి. లంజోడక కన్న తల్లి రొమ్ము కోసే లంజోడక నువ్వు, మల్లాపూర్ కుక్క. గుద్దల దమ్ముంటే రే లంజోడక, నువ్వు అన్నావు కదరా సీతారామయ్య, ద్రోణవల్లి సీతారామయ్య కొడుకు పుట్టినా అని. నేను ఆర్ఏ దత్తు పటేల్ కొడుకు పుట్టినరా. ఇద్దరం గాంధీ చౌక్లో తెలుసుకుందాం రా, లేదంటే నీ ఇంటి ముంగట మల్లాపూర్లో వస్తా తెలుసుకుందాం రా. లంజోడక మా భాస్కర్ అన్న గురించి మాట్లాడతావు రా లంజోడక నువ్వు? లంజోడక ఇసుకల పైసలు దొరకలేదని చెప్పేసి కాంట్రాక్టర్లను బాక్లే చేసి మా భాస్కర్ అన్న బదలాం చేసిన కుక్క నువ్వు లంజోడక, మాదర్ చోత్ లంజోడక. ఈరోజు నా కొడుకును ఓడగొడదాం. అరే పిచ్చకుంట్ల ఎలక్షన్ లంజోడక, నువ్వా నేనా తెలుసుకుందాం, ఏనుగు రవీందర్ రెడ్డి తెలుసుకుందాం. ఏనుగు రవీందర్ రెడ్డి, అరే ఈడ ఇసుక ఉన్నదని ఉన్నావు లంజోడక నువ్వు, లేకపోతే నువ్వేడ ఉంటావురా? కమలాకర్ రెడ్డి, కమిషన్ రెడ్డి లంజోడక, పెళ్ళ మొగలు పంచాయతీలల్లా 3 లక్షల కమిషన్ ఆశించోడు ఉన్నాడు ఎవడన్నా లీడర్? ఇదేనావురా నీ రాజకీయం? నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచినావు, నువ్వేదో మొగోని అని చెప్పేసి నీ ఎంబట సపోర్ట్ చేస్తే లంజోడక మాకే దొక్కుతావురా నువ్వు?
అవురా, మేం నీ వర్గం అని చెప్తే నువ్వు గుట్ట బాబా గారిని తీసుకొని ఇంకో వర్గం తయారు చేసి ఏం మిగతావురా బాన్సువాడ కాన్స్టిట్యున్సీలా? బాలరాజ్ అన్నని కాదని, భాస్కర్ రెడ్డిని కాదని ఎవ్వడేం కుంటి ఆతు కూడా ఎవడు, ఆత అనదు కానీ కుంటి గడ్డి కూడా ఎవడు పీకలేడు. ఇక్కడ KBR and PBR.
జై PVR.
PVR నాయకత్వం, కేబీఆర్ నాయకత్వం ఉంటది. గుద్దల దమ్ముంటే గాంధీ చౌక్ బీర్కూర్లో నేను ఉంటా, రా. ఏమ్రా పారాషూట్ కుక్క, ఏం బిక్తావురా నువ్వు? ఫుల్ వీడియో నీకే వాట్సాప్ చేద్దామని వీడియో తీస్తున్నా. ఆ గుట్ట బాబాగాడు ఆ నిన్న పెళ్లిలా వచ్చి ఏదో మా కార్యకర్తలు కామెడీ కోస్తా లంజోడు.